నీట్ పరీక్షల్లో అక్రమాలపై విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలని భారత విద్యార్థి ఫెడరేషన్ S.F.I demand చేసింది. ఈ డిమాండ్తోనే చంద్రమౌళి నగర్ నుండి లక్ష్మీపురం మదర్ తెరిసా విగ్రహం వరకు గురువారం S.F.I rally నిర్వహించింది. ఇందులో భాగంగా S.F.I జిల్లా కార్యదర్శి కిరణ్ మాట్లాడుతూ నీట్ పరీక్ష నిర్వహిస్తున్న ఎన్టీఏ ఏజెన్సీని తక్షణమే రద్దు చేయాలని, ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రంలోని వైద్య విద్యా ప్రవేశ పరీక్షలను నిర్వహించాలని డిమాండ్ చేశారు. 24 లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ప్రభుత్వాలు చెలగాటం ఆడుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. S.F.I జిల్లా ఉపాధ్యక్షురాలు సుచరిత, జిల్లా సహాయ కార్యదర్శి సుభాష్, యశ్వంత్, షంహీద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిర్వహించాలి. ఏ రాష్ట్రంలో నీట్ ఆ రాష్ట్రంలోనే మూయాలి. నీట్ ఎగ్జామ్ ని చేయాలి. నీట్ ఎగ్జామ్ ని రద్దు చేయాలి. నీట్ ఎగ్జామ్ ని రద్దు చేయాలి. నీట్ ఎగ్జామ్ ని శిక్షించాలి. పేపర్ లీకేజ్ పాల్పడిన అధికారులను స్పందించాలి కేంద్ర ప్రభుత్వం వెంటనే. రాష్ట్రంలో ఆ రాష్ట్రంలోనే నిర్వహించాలి. రాష్ట్రాల్లోనే నీట్ ఎగ్జామ్ ని నిర్వహించాలి. రాష్ట్రాల్లోనే నీట్ ఎగ్జామ్ ని. కేంద్ర ప్రభుత్వం ఇటీవల నీట్ ఎగ్జామ్ రిజల్ట్ని అనౌన్స్ చేసింది. అనూహ్యంగా 68 మందికి ఫస్ట్ ర్యాంక్ రావటం, అదేవిధంగా ఒకే సెంటర్లో రాసినటువంటి విద్యార్థులకు 8 మందికి ఫస్ట్ ర్యాంక్ రావటం దేశ చరిత్రలో ఇదే ఫస్ట్ టైము. జూన్ 14 రావాల్సినటువంటి నీట్ రిజల్ట్ ఎలక్షన్ రిజల్ట్ రోజున జూన్ 4నే రావటాన్ని దేశంలో ఉన్నటువంటి విద్యావేత్తలకు, విద్యార్థులకు ఆందోళన కలిగించింది. ఓవరాల్గా నీట్ ఎగ్జామ్కి ముందే హర్యానా, బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఎగ్జామ్ పేపర్ లీకేజ్ అయ్యింది. దీని మీద విచారణ జరిపించాలని తల్లిదండ్రులు ఆందోళన చేశారు. ఇవేమీ పట్టనటువంటి కేంద్ర ప్రభుత్వం అనూహ్యంగా ఎగ్జామ్ రిజల్ట్ని ముందుకు తీసుకొచ్చి వదిలారు. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అనేక మంది విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లను కోల్పోయారు. కేవలం డబ్బుల కోసం విద్యార్థుల భవిష్యత్తుతోటి నీట్ ఎగ్జామ్ పేపర్ లీకేజ్ చేసి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. వీళ్ళని వెంటనే శిక్షించాలి, బాధపడ్డటువంటి విద్యార్థులకి న్యాయం చేయాలని చెప్పి S.F.I ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈ ఆందోళనలు జరుగుతున్నాయి. నిన్న సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. తప్పు జరిగితే ఒప్పుకోండి, మళ్ళీ ఎగ్జామ్ని కండక్ట్ చేయండి అనే వాదనలతో చేసింది. అయినా సరే నిన్న అనూహ్యంగా నీట్ బదులు నెట్ ఎగ్జామ్ రద్దు చేస్తున్నాం అనేటువంటి పేరుతోటి విద్యార్థుల్ని, విద్యార్థి పోరాటాలని మాయపుచ్చే విధంగా నెట్ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేశారు, నీట్ ఎగ్జామ్ని కాదు. మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు నీట్ ఎగ్జామ్ని రద్దు చేయాలి, మళ్ళీ నీట్ ఎగ్జామ్ని కండక్ట్ చేయాలి. ఇలాంటి అవకతవకలు జరిగి దేశవ్యాప్తంగా విద్యార్థులు నష్టపోకూడదంటే పాత పద్ధతిలోనే నీట్ ఎగ్జామ్ నిర్వహించాలి. అలా నిర్వహిస్తేనే ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఆ రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్లు పొందేందుకు అనూహ్యంగా ఉండిద్ది.